Welcome to Baamma Patashala. ఈరోజు నేను నెత్తళ్ళు లేదా మెత్తళ్ళు లేదా ఎండు చేపలతో కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా ఎండు చేపలను తీసుకొని, చిన్న ఎండు చేపలు ఇవి, మె నెత్తళ్ళు అంటారు కదా, అవి తీసుకొని వాష్ చేసుకొని శుభ్రంగా పైన కింద కట్ చేసి శుభ్రం చేసుకుంటాం కదా, తర్వాత వాష్ చేసి ఇలా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి వాటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి రెండు మూడు ఆనియన్స్ని, రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి కొంచెం ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు మగ్గటం కోసం ఉప్పు వేసుకున్నాను.
పసుపు వేసుకొని
బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని బాగా వేయించుకున్న తర్వాత రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసి కలిపి బాగా మగ్గించుకోవాలి. తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా వేసాను. వేసి కలిపి ఈ టమాటా ముక్కలు మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాయి కదా, ఇప్పుడు అందులోకి కూరకి సరిపడినంత కారం వేసుకొని, ఒక్కొక్కరు కారం ఎక్కువగా తింటారు, ఒక్కొక్కరు తక్కువగా తింటారు కదా, మీ కారానికి సరిపడినంత కారం వేసుకొని బాగా కలుపుకొని, నేను నా దగ్గర మా Mango అవైలబుల్గా ఉంది, ఆ Mango ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందని Mango కూడా వేసుకున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆ Mango ముక్కలు కూడా వేసి బాగా కలుపుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేపలని కూడా వేసి బాగా కలిపి కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ముక్కలు బాగా మగ్గే, మామిడికాయ ముక్కలు అలానే ఎండు చేపల ముక్కలు కూడా బాగా మగ్గే వరకు, ఆ నీరు దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలి. అంతే, ఎంతో tasty గా సింపుల్గా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో
కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.